మన దేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి పకాళ్ళ మరణం ఈ దేశ ప్రజలను కాంగ్రెస్ పార్టీని దిగ్వాంతికి గురి చేయటం జరిగింది ఆయన ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి నేత ఈ దేశ ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు కూడా గుర్తుంచుకోవలసినటువంటి వ్యక్తిగా మరి మన్మోహన్ సింగ్ గారు ఉన్నారని చెప్పి మనం ఈరోజు మననం చేసుకోవచ్చు వారి మరణానికి ఒక నిమిషం సంతాపాన్ని తెలియజేయవలసిందిగా కోరుతారు కాంగ్రెస్ పార్టీతో మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారు మరణించడం ఎంతో తీవ్ర రోడ్ అండి ఎందుకంటే ఆయన రెండు కౌలుసు పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రధానమంత్రిగా పనిచేసి ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు చేపట్టారు ఆయన హయాంలోని మన ఎన్ఆర్ఈస్ కానీ అలాగే ఆర్టీఏ ఆర్టీఏ యాక్ట్ కానీ ఆదార్ కానీ అలాంటి ఎన్నో సంస్కరణ చేపట్టి ఎంతో తీశాలిగా ఆయన ముందడుగు వేయడం జరిగింది ఆయన మీద ఎన్నో విమర్శలు వచ్చినా కూడా ఆయన ఎక్కడ తొలగకుండా వెనకకుండా ఎంతో తీరోజాతంగా వాళ్ళకి తన చేతల ద్వారానే సమాధానం చెప్పారు మాట ద్వారా కాకుండా ఆయన ఎంతో మృదు స్వభావి మృత భాషి అలాగే ఆయన బీబీ నరసింహ్ నరసింహారావు గారి హయాంలో కూడా ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టడంలో ఆయనకి చేదోడు వాదులు చే ఎంతో ముందడుగు వేయించడం జరిగింది అలాగే ఈరోజు మన దేశంలో జీడిపి అభివృద్ధి చెందినా కానీ మన కొనుగోలు రేటు ఇలాంటివి అన్ని అభివృద్ధి చెందడము ఆర్థిక సంస్కరణలు మనం ఈరోజు మన దేశం ఆర్థికంగా బలపడడం అనేది కూడా ఆయన అప్పులు ఎంతో ముందు చూపుతో చేసిన సంస్కరణల ఈ ఈరోజు ఇలా మన దేశం ముందడుగులో ఉంది కదా వారు లేని లోటు మాకు చాలా దిగ్భ్రాంతిగా ఉంది ఆయనకి మనస్ఫూర్తిగా మా సదుపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఘనంగా నివాళులర్పించుకుంటూ ఆయన సేవలు సహించుకుంటారు